శ్రీనివాస రామానుజం. సాధన చేస్తే సాధించలేనిదేమీ లేదని అనేక మహనీయుల చరిత్రలు, వారి అనుభవాలు చదివి మనం తెలుసుకున్నాం. ఆ కోవకు చెందిన మరో మహనీయుడు వ్యక్తి శ్రీనివాస రామానుజం. అతి పిన్న వయసులోనే ప్రముఖ గణిత శాస్త్రజ్ఞుడిగా అఖండమైన కీర్తి ప్రతిష్టలనార్జించి శ్రీనివాస రామానుజం చరిత్ర బాలలకందరికీ ఎంతో ఆశ్చర్యం కలిగించక మానదు. శ్రీనివాస రామానుజం 1887 డిసెంబర్ 22న తమిళనాడులోని ఈ రోడ్లో జన్మించాడు. తండ్రి శ్రీనివాస అయ్యంగారు కుంభకోణంలోని ఒక బట్టల కొట్టులో గుమస్తాగా పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తుండేవాడు. పేద కుటుంబమైనా తమ అవసరాలకు చాలినంత డబ్బు లేకపోయినా ఆయన ఏనాడూ ఒకరిని చేయి చాచి అర్థించక తమకున్న దాంతోనే తృప్తిపడి ఉన్న రోజు తిని లేని రోజున పస్తుండి ఎంతో ఆత్మగౌరవంతో బతికేవాడు. తల్లి కోమలత్తమ్మాల్ మహాభక్తురాలు. కటిక ఉపవాసాలు చేస్తూ తన కొడుకు ప్రయోజకుడు కావాలని కనపడిన దేవుళ్ళందరికీ మొక్కుకునేది. శ్రీనివాస రామానుజం చిన్నతనమంతా కుంభకోణంలోనే గడిచింది. చదువులోనూ ఆటల్లోనూ ఉత్తమ విద్యార్థిగా ఉపాధ్యాయుల అభిమానాన్ని చూరగొన్న రామానుజం చిన్నతనం నుంచి గణిత శాస్త్రాన్ని ఎంతో అభిమానించేవాడు. లెక్కల క్లాసుల్లో అందరికన్నా చురుగ్గా ఉంటూ టీచరు అడిగే ప్రశ్నలకు అందరికన్నా ముందుగా సమాధానం చెప్పేవాడు. లెక్కల టీచరు అతన్ని తెలివితేటలకు ఆశ్చర్యపోయి, నువ్వు ఇలాగే లెక్కల్లో శ్రద్ధ చూపిస్తే మంచి లెక్కల టీచర్వి కాగలవు అన్నారు. పూర్వజన్మ సుకృతము అతను టీచరుకు టీచరయ్యాడు. తన టీచరు ఆ విధంగా ఉత్సాహపరచడంతో రామానుజం 8వ తరగతి చదువుకుంటున్న రోజుల్లోనే డిగ్రీ స్థాయిలో బోధించే లెక్కల పుస్తకం వరకు చదివి తాను కూడా కొత్త సిద్ధాంతాలను కనిపెట్టాలని ఉవ్విళ్ళూరుతుండేవాడు. ఒకసారి తన స్నేహితుడు అన్న వద్ద లోనస్ ట్రిగనామెట్రీ 2 అనే పుస్తకాన్ని ఎరువు తెచ్చుకుని అది పూర్తిగా బట్టి పట్టాడు. అదే కాకుండా అటువంటి పుస్తకాలు చాలా చదివి వాటిలో వచ్చిన అనుమానాలను తన టీచర్ను అడిగేవాడు. కేవలం 8వ తరగతి కుర్రవాడు డిగ్రీ స్థాయి పుస్తకాల్లోని ప్రశ్నలు అడుగుతుంటే వారు తికమక పడేవారు. కొంతసేపటికి రామానుజమే ఆలోచించి బహుశా ఇలా అయి ఉంటుంది అని సమాధానం చెప్పేవాడు. అతని మేధకు నిశ్చేష్టులైపోయేవారు ఆ టీచర్లు. 1903లో మద్రాసు యూనివర్సిటీలో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడై 1904లో కుంభకోణం ప్రభుత్వ కళాశాలలో ఇంగ్లీషు, గణితం ముఖ్య సబ్జెక్టులుగా ఎంచుకుని ప్రీ డిగ్రీలో చేరాడు. గణిత శాస్త్రం మీద ఉన్న విపరీతమైన మక్కువ, ఆసక్తి వలన రామానుజం అనేక గ్రంథాలు చదివాడు. మేధావుల్ని కలిశాడు. తన అభిప్రాయాలను వారితో చర్చించి కొన్ని కొత్త సిద్ధాంతాలను రూపొందించాడు. అవి చూసిన గణిత శాస్త్రజ్ఞుల ఆశ్చర్యానికి అంతులేదు. అసలు ఇతనిలో ఇంత శక్తి ఎక్కడిది? ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాడు? తండ్రి చూస్తే బట్టల కొట్టులో పనిచేసే అతి సాధారణమైన గుమస్తా. తల్లికి అసలు చదువే లేదు. తాతగారులిద్దరూ కూడా అతి చిన్న ఉద్యోగాలు చేసేవారే. వారిలో ఏ ఒక్కరికి గణిత శాస్త్రంలో పెద్దగా ప్రవేశం లేదు. మరి ఇతనిలో ఈ శక్తి ఎలా వచ్చింది? ఇది పూర్వజన్మ సుకృతం తప్ప మరింకేమీ కాదు అనే దృఢ నిశ్చయానికి వచ్చారు వారు. రామానుజం కేవలం గణిత శాస్త్రంలోనే పాండిత్యం సంపాదించడం వలన ఇతర సబ్జెక్టుల్లో అంతగా శ్రద్ధ చూపలేకపోయాడు. తత్ఫలితంగా పరీక్ష తప్పాడు. ఇంట్లో వాళ్ళకి అతనిని మళ్ళీ మళ్ళీ చదివించే స్తోమత లేకపోవడం వలన రామానుజం అంతటితో చదువుకు స్వస్తి పలకడం జరిగింది. అప్పటి నుంచి అతనికి కష్టాలు ప్రారంభమయ్యాయి. తండ్రి వెంటనే ఏదో ఒక బట్టల కొట్టులో చేరి తనకు చేదోడు వాదోడుగా ఉండమని శాసించాడు. లెక్కల కోసం నోటు పుస్తకాలు కొనివ్వడం ఇక ఏమాత్రం కుదరదని, బుద్ధిగా ఉద్యోగం చేసుకోమని ఖచ్చితంగా చెప్పేశాడు. కానీ రామానుజం ఉద్యోగంలో చేరితే తన జీవితం అక్కడితో సరిపోతుంది కాబట్టి ఎలాగైనా సాధన చేసి గణిత శాస్త్రం అంచులు చూడాలని నిర్ణయించుకుని స్నేహితుల వద్ద నుంచి నోటు పుస్తకాలు అడిగి తెచ్చుకుని వాటి మీద తాను కనిపెట్టిన సిద్ధాంతాలు రాస్తుండేవాడు. రామానుజం నోట్స్ బుక్గా ప్రసిద్ధి చెందిన ఆ పుస్తకాలు ఇప్పటికీ గణిత శాస్త్రంలో ప్రామాణికాలు. ఇక్కడ చాలా బాధ కలిగించే విషయం ఏమిటంటే, తన వద్ద నోటు పుస్తకాలు అయిపోయినప్పుడు అతడు రోడ్డు మీదకు వెళ్ళి అక్కడ దొరికిన చెత్త కాగితాల మీద తన సిద్ధాంతాలను రాసేవాడు. దొరికిన కాగితాలలో ఏదైనా రాసేసి ఉంటే ఆ రాతల మధ్యలో ఎర్ర రంగు సిరాతో తన సిద్ధాంతాలను రాసుకునేవాడు. సాధన చేస్తే సాధించలేనిది లేదని శ్రీనివాస రామానుజం విషయంలో అక్షరాలా నిజమైంది. ఇండియన్ మ్యాథమెటికల్ అసోసియేషన్ స్థాపకుడు శ్రీ రామస్వామి అయ్యర్, అధ్యక్షుడు శ్రీ ఆర్ రామచంద్రరావుల దృష్టికి రామానుజం విషయం వచ్చింది. ఆ క్షణం నుంచి అతని జాతకం మారిపోయింది. 1913 వరకు వారిద్దరూ అతనిని అన్ని రకాలుగా ఆదుకున్నారు. అతని సిద్ధాంతాలను 10 మందికి తెలియచేశారు.
అతని కీర్తి భారతదేశంలోనే కాక ఖండాంతరాల్లో వ్యాపించడం ప్రారంభమైంది. 1914వ సంవత్సరంలో లండన్లోని GHRT ఆహ్వానంపై అక్కడికి వెళ్ళి ఇంకా కొత్త సిద్ధాంతాలను కనుగొని ఆంగ్లేయులను ఆశ్చర్యపరిచి కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం నుంచి BA గౌరవ పట్టాను అందుకొన్నాడు. ఇతర విద్యాలయాల నుంచి అనేక గౌరవ సత్కారాలను అందుకున్నాడు. అయితే పగలనక రాత్రనక తన పరిశోధనలో పడి ఆరోగ్యాన్ని విపరీతంగా నిర్లక్ష్యం చేయడం వలన 1918లో అతనికి క్షయవ్యాధి సోకి తప్పనిసరిగా తిరిగి భారతదేశం రావాల్సి వచ్చింది. అతను అలా రావడం ఆంగ్లేయులు ఏమాత్రమూ అంగీకరించలేదు. అయినా అతను పట్టుదలతో 1919లో భారతదేశం తిరిగి వచ్చాడు. కొన్నాళ్ళు బాధపడి 1920లో స్వర్గస్థుడైనాడు. కేవలం 33 సంవత్సరాలకే అంతర్జాతీయ ఖ్యాతి నార్జించి తరతరాలకు సరిపోయే కీర్తి నార్జించిన రామానుజం చిరస్మరణీయుడు.